విలాసవంతమైన హజ్ హౌస్, కడప హజ్ హౌస్ ఇది నిర్మాణం చేశారు పాలకులు, అధికారులు. దీన్ని అభివృద్ధి చేయాలి. దీన్ని మైనార్టీ సంక్షేమానికి పలు శాఖలకు ఉపయోగించుకోవాలని, కొన్ని స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు అటు మైనార్టీ సంక్షేమాన్ని ఏ విధంగా కానీ ఇది ఉపయోగించుకోవాలని కోరుతున్నాం. అలాగే క్వారంటైన్ సెంటర్గా ఉన్న మంచాలను ఎత్తుకొని పోయేదానికి ఈరోజు వెహికల్స్ వచ్చాయి. సెంట్రల్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అధికారులు కూడా వచ్చారు ఇక్కడ మంచాలు ఎత్తుకొని పోవాలని. ఇది చూడండి, ఎంత పెద్ద విశాలవంతమైన హజ్ హౌస్ భవనము చూడండి. ఇది ఇంక వెనుక కూడా, ఈ బిల్డింగు వెనుక కూడా దీనికి సంబంధించిన స్థలం ఒక 5-6 ఎకరాలు ఉంది దాకా ఉంటుంది. ఇదంతా చూడండి. దీన్ని అభివృద్ధిలో చేయాలని, అభివృద్ధి పరచాలని మైనార్టీ రైట్స్ ఫోరంగా, Minority Rights Forum ఇదంతా అభివృద్ధి చేయాలని కోరుతున్నాం. అస్సలాము అలైకుం. हमारे तंजीम तरफ से क्या तो बोलते हैं, बोलो। एक मिनट बस।